ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ జనాభా ఎంత? వారు ఎన్ని దేశాలలో ఉన్నారు? వీరిని ఏమని పిలుస్తారు? అలాగే మన భారతదేశంలో ఆదివాసీ జనాభా ఎంత? ఏ ఏ రాష్ట్రాల్లో అధికంగా ఉన్నారు? వీరిని స్వతంత్రం రాకముందు ఏమని పిలిచేవారు? స్వతంత్రం వచ్చిన తర్వాత ఏమని పిలుస్తున్నారు అనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఆదివాసీ సమాజాలు ప్రత్యేక సాంస్కృతిక సాంప్రదాయాలను కలిగి ఉన్నారు. ఆదివాసీ సమాజం
ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ సమాజాలు సాంప్రదాయాలు, సంస్కృతికి వైవిధ్యానికి చిహ్నంగా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి ప్రకారం సుమారుగా నలభై ఏడు కోట్ల మంది జనాభా కలిగి తొంభై దేశాలలో వీరు నివసిస్తున్నారు. ఐదు వేల కంటే ఎక్కువ ఆదివాసీ సముదాయాలను లేదా తెగలుగా గుర్తించడం జరిగింది. వీరంతా ప్రపంచ జనాభాలో ఆరు శాతానికి పైగా ఉన్నారు. అదే మన భారతదేశానికి వస్తే అత్యధిక ఆదివాసీ జనాభా కలిగిన రెండవ దేశంగా భారతదేశం ఉంది. అలాంటి గొప్ప వైవిధ్యానికి చిహ్నంగా ఉన్న భారతదేశంలో రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం మొత్తం జనాభాలో ఎనిమిది శాతం అంటే సుమారుగా పది కోట్లకు పైగా జనాభాని కలిగి ఉంది. ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ప్రకారం ఏడు వందల ఐదు షెడ్యూల్ తెగలుగా రెండు వేల పదకొండు సెన్సస్ జాబితాలో పొందుపరచడం జరిగింది. షెడ్యూల్ తెగ జనాభాలో ఎక్కువ మంది ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ అనే తొమ్మిది రాష్ట్రాలలో సుమారుగా ఎనభై శాతం మంది, అలాగే పన్నెండు శాతం మంది ఈశాన్య ప్రాంతంలో, ఐదు శాతం దక్షిణ ప్రాంతంలో, మూడు శాతం ఉత్తర రాష్ట్రాలలో నివసిస్తూ ఉన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ సమాజాలను
Indigenous People కింద గుర్తించడం జరిగింది. అయితే భారతదేశంలో గల ఆదివాసులను స్వతంత్రం రాకముందు ఏమని పిలిచారు, అలాగే స్వతంత్రం వచ్చిన తర్వాత ఏమని పిలుస్తున్నారు అనేది తెలుసుకుంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటి సెన్సెస్ ప్రకారం ట్రైబ్స్ అనే పదాన్ని వాడడం జరిగింది. అదే పంతొమ్మిది వందల ఒకటిలో రిస్లే ఆధ్వర్యంలో జరిగిన సెన్సెస్లో యానిమిస్ట్ ప్రకృతిని ఆరాధించేవారని, పంతొమ్మిది వందల పదకొండు సెన్సెస్లో గెయిట్ ట్రైబల్ యానిమిస్ట్ అని, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సెన్సెస్లో భూటాన్ Forest Tribes లేదా హిల్ ట్రైబ్స్ అని, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెన్సెస్లో Primitive Tribes ఆదిమ జాతి అని, Government of India Act nineteen thirty five ప్రకారం Backward Tribes వెనుకబడిన జాతి అని, పంతొమ్మిది వందల నలభై ఒకటి సెన్సెస్ ప్రకారం ట్రైబ్స్ అని పిలవడం జరిగింది. ఇలాగా ఒక్కొక్క సెన్సెస్లో ఒక్కొక్క పదాన్ని వాడుకలోకి తీసుకొచ్చారు. అయితే మనం ఇప్పుడు దాకా చర్చించుకున్నది సెన్సెస్లో పొందుపరచడం జరిగింది. అలాగే భారతదేశంలో నివసిస్తున్న ఆదివాసులను ఇంకా వేరే రకాల పేర్లతో కూడా మనం పిలుస్తున్నారు. అవి ఏంటని మనం గమనిస్తే వన్యజాతి క్యాస్ట్ ఆఫ్ ఫారెస్ట్ అని, వనవాసి ఇన్హాబిటేషన్ ఆఫ్ ఫారెస్ట్ అని, పహారీ హిల్ డ్వెల్లర్స్ అని, ఆదిమ జాతి ఒరిజినల్ కమ్యూనిటీస్ అని, ఆదివాస్ ఫస్ట్ సెటిలర్స్ అని, జన్జాతి ఫోక్ పీపుల్, అనుసూచిత్ జన్జత్, Schedule Tribes, గిరిజనుడు, కొండవాడు అని వివిధ రకాల పేర్లతో వీరిని పిలుస్తూ ఉంటారు. వివిధ అధికారులు కూడా ఆదివాసులను వివిధ పేర్లతో వర్ణించడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే Sir Herbert Risley, Lacy, Verrier Elwin, Harvey Thacker Aboriginals అని పేర్కొనడం జరిగింది. సర్ బెయిన్స్ హిల్ ట్రైబ్స్ అని, Grierson hill tribes or wilder aboriginals అని, సూబర్ట్ అబారిజిన్స్ అని, టాలెంట్స్ యానిమిస్ట్ అని, సాడ్విక్ మార్టిన్ మరియు ఉటన్ Primitive Tribes అని, Baines jungle people forest tribes or folk అని, Elwin Baigas the original owner of the country అని, అలాగే ప్రముఖ ఆంథ్రోపాలజిస్ట్ సోషియాలజిస్ట్ గుహ్రే బ్యాక్వర్డ్ హిందూస్ అని, ఈ విధంగా రకరకాలుగా పేర్లతో వీళ్ళు పిల పిలవడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం ప్రకారం మనకు ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ లో షెడ్యూల్ ట్రైబ్స్గా పేర్కొనడం జరిగింది. అయితే ఈ షెడ్యూల్ ట్రైబ్స్ని ఏ విధంగా పేరు పెట్టారు, వాటిలో ఎవరు వస్తారు, ఎన్ని తెగలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఆ తెగగా గుర్తిస్తారు అనేది మనం నెక్స్ట్ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం.